కానీ ఆ రైతు పోతే ఆ రైతు మళ్ళీ తిరిగి వచ్చి నాకు చెప్పాడు, ఆమె డిప్యూటీ మేయర్ కాదు సార్, ఆమె రాణి రుద్రమణి లాంటి దానివి. వాళ్ళ పిలిపించి కొడకల డబ్బులు ఏంటి వాళ్ళకని చెప్తే నోరు మూసుకొని ఇచ్చేసినారు వాళ్ళు, అంతటి పరకుతుంది అన్నారు. అటువంటి సోదరిని మనం ఈరోజు చూడడము, ఇంత సభ ఆమె కష్టంతో చేయడము, ఆమెను సభాముఖంగా అభినందిస్తున్నాను. సోదరులారా, ఇటువంటి నాయకులు కావాలా మనకు కురుకులంలో. అటువంటి నాయకులు కరువైనారు, ఇప్పుడు కూడా పుట్టుకొస్తున్నారు. మనం రాజకీయ పార్టీలు పక్కన పెడదాం, దీని గురించి ఆలోచించద్దండి. రేపు మీరు ఇంటికి పోయినా కూడా రాజకీయం గురించి ఆలోచించద్దండి. నీ కురువరు గురించి ఆలోచించు, వాని సమస్యల గురించి ఆలోచించు, నీ సంతానం గురించి ఆలోచించు. సోదరులారా, నేను చెప్తున్నా, ఈరోజు ఈ రాష్ట్రంలో కురువ అనే క్యాస్ట్ ఉంది, కురుబ అనే క్యాస్ట్ లేదు. అది కర్ణాటకకు సంబంధించింది. కురువ అనే క్యాస్ట్, నన్ను కూడా కురువ కృష్ణప్ప అంటారు. నా పైన బుక్ విడుదల చేశారు కురువ కృష్ణప్ప అని. కానీ నన్ను కురబ అని ఎవరు అనలేదు. ఆ చిత్తూరు జిల్లాకి పోతే ఏ పల్లి చూసినా కురువ కురువ కురువపల్లి కురువపల్లి అంటారు. కానీ కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఈరోజు కురువళ్ళకందరికీ మోసం చేసి వాళ్ళు కురుబ తీసేసి కురువ అనే సర్టిఫికెట్ ఇస్తూ బీసీగా ఇచ్చినారు కొన్ని రోజులు. దాంట్లోనే దాగి ఉంది మదాసి కురువ, మదారి కురువ. మన సోదరు చెప్పినట్లు అవి మన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి గెజెట్లోనే 37 సీరియల్ నెంబర్ 37లోనే 1956 నుంచి కూడా ఈ మదాసి కురువ మదారి కురువ అనేది. నేను ఈరోజు గవర్నమెంట్లో ఉన్నాను, కొట్టలేను, నేను ఎందుకు వీళ్ళకి సర్టిఫికెట్ లేరు, వీళ్ళకు ఉన్నాయి కదా అని చెప్తే కొంతమంది ఐఏఎస్లు అంటారు, మీ వాళ్ళందరూ బాగా సంపాదించుకున్నారయ్యా, వాళ్ళు ఎస్సీలంతా వెనకబడిపోయినారు, మీ వాళ్ళకేముంది, కోటీశ్వరులుగా ఉన్నారు కురువాళ్ళు అన్నారు. అంటే కోటీశ్వరులైనా కురువాళ్ళు అయితే ఎస్సీల్లో కోటీశ్వరులు లేరా, ఎస్టీల్లో కోటీశ్వరులు లేరా? మరి వాళ్ళకి ఇస్తున్నారు, మరి వీళ్ళకి ఎందుకు ఇవ్వరు అని అన్నాం. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఇప్పుడు ఇక్కడ మదాసి కురువ మదారి కురువ లేదంటారు. కానీ మదాసి కురువ మదారి కురువ అని చాలా క్రితం నుంచి సర్టిఫికెట్లు పొందినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఒకప్పుడు ఉన్న మదాసి కురువ మదారి కురువ ఏమైపోయింది అని నేను అడుగుతున్నా ఈరోజు గవర్నమెంట్ను. వాళ్ళ సంతతి లేదా? వాళ్ళు ఏమన్నా భూకంపాలు వచ్చి చనిపోయినారా? ఏమైనారు వాళ్ళంతా? వాళ్ళే ఈరోజు మనం ఈరోజు ఈ అన్యాయాన్ని ఎదుర్కొంటున్నటువంటి యువత. చాలా మంది యువత ఈరోజు మదాసి కురువ మదారి కురువ కోసము కొట్లాడుతున్నారు. కానీ వాళ్ళల్లో వాళ్ళకు సరైనటువంటి దారి చూపే నాయకులు లేకపోతున్నాడు ఈ కర్నూలు జిల్లాలో. ఈరోజు మీకు దారి చూపేదానికి వచ్చింది మా సోదరి శశికళ.
నేను ఈరోజు చెప్తున్నాను, మీరు రాజకీయ పార్టీలు పక్క పెట్టండి, మన వరకు వచ్చేదికి రాజకీయం వచ్చేదికి పక్కన పెట్టండి. ఎవరు దమ్మున్న నాయకుడు వస్తాడో, ఎవడైతే మన కష్టాలు తీస్తాడో, ఒకడైతే ఎప్పుడైతే ఫోన్ చేస్తానో ఇట్లా కురువానికి అన్యాయం జరిగిందంటే ముందుండి నిలబడతాడో అటువంటి వాడిని ఎన్నుకోండి. అదే మీకు అందరికీ మనం చేస్తున్నా. ఇంకా రాబోయే కాలంలో ఈరోజు ఈ సభను చూసినటువంటి పత్రికలు రేపు దీన్ని ప్రచురించబోతాయి. పొలిటికల్ పార్టీ గుండెల్లో రైలు పరిగెత్తాయి. ఇప్పుడు ఇప్పుడు వస్తారు వాళ్ళు మీ దగ్గరికి.
జై
నేను అనాదిగా అడుగుతున్నా, అరే అనంతపురం జిల్లాలో 2 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ, తర్వాత మినిస్టర్ కూడా ఇచ్చారు. కర్నూలు జిల్లాలో కూడా ఇవ్వండి, చిత్తూరు జిల్లాలో కూడా ఇవ్వండి అని అడుగుతున్నా. కానీ నా మాట పట్టించుకోకుండా ఉన్నారు. ఇప్పుడు పట్టించుకుంటారు మిమ్మల్ని అందరూ చూసి సోదరులారా, ఇప్పుడు పట్టించుకుంటారు. కాబట్టి ఈరోజు ఈ సభకు చాలా చాలా మంది జనం వచ్చారు. ఆ రోడ్లో నుంచి చూస్తుంటే నాకు గుండె నిండిపోయింది. అసలు వీళ్ళందరూ చూస్తుంటే మా వాళ్ళు ఉన్నారనిపించింది. ఒక్కడే మీ పిల్లలందరినీ కూడా చాలా మందిని జడ్జిలుగా తయారు చేయండి దయచేసి. నేను కురువళ్ళు అంటే కృష్ణప్ప సార్ ఒకటే జడ్జి అనేది అనకూడదు. రేపు చాలా మంది జడ్జిలు మీరు కావాలా, మీలో ఐపీఎస్లు కావాలా, ఐఏఎస్లు కావాలా. చిన్న చిన్న ఉద్యోగాల కోసము చూడొద్దండి. ఇటువంటివన్నీ మీరు సాధించుకోవాలంటే మనలో దమ్మున్న ధైర్యం ఉన్నటువంటి నాయకుల్ని మనం తీసుకొని పోతే మనకు రేపు చట్టసభల్లో అంటే అసెంబ్లీలోన పార్లమెంట్లోన మన యొక్క గళం వినిపిస్తారు, మనకుండే కష్టాలు తొలగిస్తారు. ఎక్కడన్నా కానీ దౌర్జన్యాలు జరిగితే ఆ నాయకుడు వచ్చి ముందు నుండి ఆదుకోవాలా. అటువంటి నాయకుడు కావాలని నేను కోరుకుంటున్నా. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు, ముఖ్యంగా మా సోదరి శశికళకి, వాళ్ళ హస్బెండ్ కృష్ణమోహన్కి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, చిన్నది కాబట్టి ఆయనకు నేను
ఆశీస్సులు.
కాబోయే నాయకురాలు,
జై మాదారికురు.
కురబుల్లో పుట్టిన రుద్రమదేవి, ఝాన్సీ రాణి, గుర్తుపెట్టుకోండి. ఇదే నా అభ్యర్థన. Thank you. అందరికీ నమస్కారాలు.